క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. ఈ యొక్క రోజున దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, జకరియా 3వ అధ్యాయం 7వ వచనం చూసినట్లయితే, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుకొనుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొనిన ఎడల. దేవుడు సైన్యములకు అధిపతగు అయినటువంటి దేవుడు ఆయన మాటలకు, ఆయన యొక్క ఆజ్ఞలకు ఎన్నో వేల కోట్ల దేవదూతలు ఆయనకు లోబడుతూ దివారాత్రములు పరిశుద్ధుడు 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 అంటూ కొనియాడబడుతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కేవలనే దేవుడు కూడా మానవుణ్ణి చేసినప్పటికీ కూడా దేవుడు ఎందుకు మనం ఈ లోకంలో జన్మించినాము, ఎవరి ద్వారా మనం ఈ లోకంలో జన్మించి ఉన్నాము, మరణించిన తర్వాత ఏమవుతుంది, ఈ లోకంలో మనం ఎలా నడుచుకోవాలి, మన మార్గము ఎలా ఉంటున్నది, మన యొక్క చూపులు ఎలా ఉంటున్నది, మన తలంపులు ఎలా ఉంటున్నది, అది దేవునికి, మనల్ని సృష్టించిన దేవునికి ఇష్టమా అయిష్కారమా అని చాలా మంది తెలియకుండా ఏదో ఈ లోకమే బ్రతికినా మరణించిన ఈ ఒక్క లోకమే అని చెప్పుకుంటూ చాలా మంది తన కోరికలను అదేవిధంగా ఈ లోకాశలను అనుభవించుకుంటూ దేవునికి మాటలకు లోబడకుండా చాలా మంది ఉంటున్నారన్నమాట. అటువంటి వారి వలె ఎవరైనా ఉన్నట్లయితే ఈ క్షణమందు సైన్యములకు అధిపతగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆయన యొక్క మాటలకు, ఆయన యొక్క ఆజ్ఞలకు, ఆయన యొక్క చిత్తానికి నువ్వు లోబడి జీవించినట్లయితే దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలకు మనం లోబడి నడుచుకున్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడు, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, ఈ యొక్క సమయంలో నాయన దేవుని వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారనైనా. ఎంతోమంది ఎన్నోసార్లు మాటలకు వినినప్పటికీ నాయన వారు లోబడుకున్నట్లయితే ఈ క్షణమందునే మీరు దర్శించండి. చూపులు ఎందుకు, తలంపులు ఎందుకు, నోటి మాటల విషయంలో ప్రతి ఒక్క విషయంలోనే మీ చిత్తానికి ఆజ్ఞలకు లోబడి జీవించండి. మనసును అట్టి హృదయమును దయచేయండి. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికరమైన నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో God bless you. Amen.